Hey, now you gotta be, gotta be, gotta be guessing and moving, a check in a beat and I come to the move and watch us go wild, yeah. Hey, are you talking, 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 talk to me guys and talk to me girls, and now you gotta move your body.
SIM లేని ఫోను, సిగ్నల్ లేని నెట్వర్క్, తండ్రి లేని పిల్లలు, ఈ సొసైటీలో వీళ్ళకి విలువ ఉన్నట్టు చరిత్రలోనే చెప్పలేదు.
అందరు నాన్నలేమో నవరత్న ఆయిల్ లాగా కూల్ కూల్గా ఉంటారు, కానీ మా నాన్న మాత్రం.
తప్పు చేసిన వాడిని ఎవరిని వదలను, అది నా కొడుకులైనా ఎవరి కొడుకులైనా.
అరే దమ్ముంటే ఇది పెంచరా నువ్వు, తెలుస్తుంది.
ఇక్కడ మాకే పెళ్ళిళ్ళు కాకుండా దేకేస్తున్నాం. ఈ వయసులో ఈయనకి love.
Sattamma Sattamma I love you, you love me. Sattamma Sattamma I touch you, you touch me.
గ్రహచారం గంటా మారేతో గ్రహరాజ్ ఎంటర్ హోతా హై.
జరుగు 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 సైడ్ ఇచ్చుకోండి రోయ్, ఒకరు కాదు ఐదుగురు వస్తున్నారు తయారై.
అతనికి వేలు చూపించడం వలన ఐదు వేళ్లకు బదులుగా నాలుగే ఉంటాయి.
ఐదోది ఏమవుద్ది?
చురుకు చురుకు సరుకు వస్తు జాదుగాళ్ళు రోయ్, Pandavulu Pandavulu Tummeda మాయగాళ్ళ మాయగాడు లాడు కృష్ణ వీళ్ళ తోడు ఆల్ ఇన్ వన్ అన్ని తనై స్క్రీన్ ప్లే నడుపుతాడు, అమ్మ తోడు పిచ్చ అందరికీ పంచుతాడు. Okay, now let's go to the
వాడికి అష్టదిగ్బంధనం చేసి నవగ్రహ కూటమిని రుచి చూపించి వాడి నోటికి తాళం వేద్దాం.
ఆ ఏమి అందం, ఏమి చందం.